గౌరవ ఖాతాదారులకు, గౌరవ వర్కర్లకు అందరూ కూడా సహారా ప్రణామం. పెద్దలందరూ కూడా నమస్కరిస్తూ, చిన్నవాళ్లకు ఆశీర్వదిస్తూ, సహారా సంస్థ యొక్క డబ్బులు మరి కస్టమర్లకు అందాలని ఎన్నో రకాలుగా ఇప్పటికే చాలా వీడియోలు చేయడం జరిగింది. మరి గౌరవ సభ్యులు కానీ కస్టమర్లు కానీ స్పందించి తప్పనిసరిగా యూట్యూబ్లో మనం పెట్టినట్టుంటే అది ప్రభుత్వం వరకు చేరుతుంది. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క ఎంపీలు కానీ, మంత్రులు కానీ, గౌరవ ప్రధానమంత్రి గారు కానీ, అమిత్ షా గారు కానీ స్పందించి ప్రతి కస్టమర్కు డబ్బులు చేరేటువంటి యొక్క అవకాశాన్ని వాళ్ళు ఎంత త్వరగా చర్య తీసుకుంటే మరి వర్కర్లు కావచ్చు, కస్టమర్లు కావచ్చు, వాళ్ళు ఎంతో సంతోషించి వాళ్ళ మాన ప్రాణాలు కూడా కాపాడుకుంటారు. దాదాపు 14 సంవత్సరాల నుంచి సంస్థలో పనిచేస్తున్నటువంటి యొక్క ఉద్యోగులు కానీ, రీజన్ ఆఫీసర్లు కానీ, జోన్ ఆఫీసర్లు కానీ కస్టమర్ల గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. వాళ్ళ పబ్బం గడుపుకున్నారు, వాళ్ళ జీతాలు తీసుకున్నారు, వాళ్ళ సుఖాన్ని చూసుకున్నారు. ఉదాహరణకు జోన్లో ఉన్నటువంటి రామకోటేశ్వరరావు గారు అనేకమైనటువంటి మీటింగులు పెట్టి జీజీఎస్ చేయాలి, ఇటు చేయాలి, అటు చేయాలి అని చెప్పేసి మీటింగులు పెట్టి చెప్పిండు. మరి ఈరోజు ఆ కస్టమర్లకు డబ్బులు ఇప్పించడం లేదు కానీ, వారికి సమాధానం చెప్పడం కానీ లేక ముఖం చాటేసుకున్నాడు. ఎంతవరకు సమంజసం? మాటలు మాట్లాడితే ఎవరిని వాడితే వాళ్ళని కూడా నిందించడము, పక్కకు తొలగించడము, అలాంటి యొక్క కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఈనాడు ముఖము లేకుండా, చూపు లేకుండా, కనబడకుండా, కనుమరుగైపోయినట్టుగా మరి దొంగచాటుగా ఉంటున్నాడు. రామకోటేశ్వరరావు గారు ఎన్నో విధాలుగా హామీలు ఇచ్చి మనకు మల్టీ కోఆపరేటివ్ సొసైటీ కింద సంస్థను రిజిస్ట్రేషన్ హైదరాబాద్లో చేయించి, మరి దాని యొక్క బయోడేటా కూడా ఇప్పటికీ సిఆర్సి వాళ్ళకు ఇవ్వడం లేదు. ఈ జీజీఎస్ గురించి కూడా సమాధానం చెప్పడం లేదు. మరి చాలామంది అనేక విధాలుగా బాధపడుతూ ఈఎంఐలు కట్టుకోవడం కానీ, తర్వాత స్కూల్ క్లాసు పిల్లలకు ఫీజులు కట్టుకోవడానికి కానీ ఎంతోమంది ఆశతో ఉండి చేస్తున్నటువంటి యొక్క అకౌంట్లు అన్నీ కూడా ఆగిపోయినాయి. దానివలన ఈ యొక్క వర్కర్లందరినీ కూడా వాళ్ళు ముప్పు తిప్పలు పెడుతూ అనేక విధాలుగా వాళ్ళ యొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళను, కుటుంబాన్ని అనేక రకాలుగా నోటికి వచ్చినట్టుగా మాటలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఇంటి నుంచి పారిపోయే పరిస్థితులు జరిగినాయి, జరుగుతున్నాయి. ఇంకా ముందు కూడా ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు. మరి ఇట్లాంటి యొక్క విషయాలను ఇవాళ ఎంపీలకు గౌరవ బండి సంజయ్ గారికి కానీ, కిషన్ రెడ్డి గారికి కానీ ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ పార్లమెంట్లో ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు నోరు విప్పలేదు. సహారా వర్కర్ల గురించి కానీ, పేమెంట్ గురించి కానీ చెప్పడం లేదు. అంటే ప్రభుత్వంలో ఉండి ప్రజలను పరిపాలించేటువంటి ఇక నాయకులే గద్దెలెక్కి మైకులు బద్దలు కొట్టేటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళ నోళ్ళు మూగపోయినాయా? లేకపోతే లోకంలో భారతదేశంలో ఉన్నటువంటి గౌరవ సభ్యులందరూ కూడా బాధపడతా ఉంటే వాళ్ళు వికట హట్టాసం చేస్తున్నారా? వారికి కన్నులు లేవా? కనిపిస్తలేదా? మరి మోదీ ప్రభుత్వం 4 సంవత్సరాల నుంచి వెళ్ళి పేమెంట్ ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఇంతవరకు సిఆర్సి నుంచి వెళ్ళి పేమెంట్ 50,000 వరకే వస్తుంది తప్ప, 2023 మార్చి తప్ప ఈ 3 ఏళ్ళ నుంచి వెళ్ళి కొత్తగా డేట్ ఇవ్వలేదు. అమౌంట్ గురించి పెంచడం లేదు, పేమెంటు శీఘ్రంగా రావడం లేదు. మరి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు, భారతదేశం అంతా గొప్పగా బీజేపీ ప్రభుత్వాన్ని కొనియాడుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళే జబ్బలు జరుచుకుంటున్నారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి యొక్క ఈ 14 లక్షల కస్టమర్లకు అందరికి కూడా డబ్బులు ఇవ్వడం లేదు. సహారా సంస్థ నష్టపోయిందా? సహారా సంస్థలో డబ్బులు లేవా? ఆస్తులు లేవా? అనేక విధాలుగా కోట్లాది లక్షలాది రూపాయలు ఉన్నటువంటి సంస్థను ఈ మోదీ ప్రభుత్వం జీరో చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే 14 లక్షల మంది వర్కర్లు, 2 లక్షల మంది ఉద్యోగులు ఉన్నటువంటి సంస్థను దాదాపు 16 లక్షల మందిని రోడ్డు మీద పడేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నటువంటి యొక్క ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వలన ఎవరికి మేలు జరుగుతుంది? బడా బడా నాయకులకే, మరి బ్యాంకులను ముంచినటువంటి వాళ్ళకే మోదీ ప్రభుత్వం మాఫీ చేసింది రుణాలను. కానీ సంస్థ లోపలికి లేదు, నష్టపోలేదు. కానీ అందులో కొందరు దొంగలు ఉండొచ్చు. మరి దొంగలను పట్టుకొని వాళ్ళను జైల్లో వేసి డబ్బులు రికవరీ చేసి అయినా, సహారా సంస్థ యొక్క ఆస్తులైనా కానీ అమ్మేసి ఎంత త్వరగా మరి ప్రజలను కాపాడితే వారి యొక్క గొప్పతనం కానీ, మంచితనం కానీ, పేరు కానీ కోకొల్లలుగా అందరూ జ్ఞాపకం చేసుకొని వాళ్ళ కుటుంబాలతోటి నిండుగా జీవించే అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికీ కూడా సంవత్సరాల కొద్దీ బాధపడుతూ, కష్టపడుతూ, వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగలేక హాస్పిటల్ పాలు తిరుగుతూ, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో దీనావస్థలో ఉండి వాళ్ళ కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఈ రకంగా భారతదేశం అంతా కూడా కస్టమర్లు, ఏజెంట్లు కూడా బాధపడుతున్నారు. మరి ప్రభుత్వము దీన్ని వికట హట్టాసంగా చూస్తుందా, లేకపోతే ఇంకా వీళ్ళు ఏమైనా కానీ సమస్య అయితే పోయింది, ఇక మేము ఆ డబ్బులు దండుకుంటామా అనేటువంటి ఆలోచనలో ఉన్నారా అమిత్ షా కానీ, తర్వాత మోదీ గారు కానీ? ఇలాంటి ఒక వ్యవస్థను దుర్భరం చేయడం ఎందుకొరకు? ప్రజలను మోసం చేయడం ఎందుకొరకు? హింసించడం ఎందుకొరకు? మానసికంగా ఎంతోమంది ఇప్పటికే 10,000 పైన మరణించారు, ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఇలాంటి యొక్క దుర్భర పరిస్థితుల్లో భారతదేశం ఉంటే, ఈ వ్యవస్థ ఇట్లనే ఉంటే ప్రపంచానికి తెలుస్తుంది మోడీ యొక్క గొప్పతనం, మంచితనం, ప్రేమ కానీ. మరి ఈ రకంగా వారు ఎన్నడూ ప్రజలను కాపాడతారు? పేమెంట్ ఎప్పుడు ఇప్పిస్తారు? ఆ తారీఖు పెంచి సిఆర్సీలో కానీ పేమెంట్లో కానీ త్వరగా పడేటట్టు చేస్తే వాళ్ళను హృదయపూర్వకంగా, మనస్ఫూర్తికంగా అందరూ కూడా దేవుడని మొక్కుతారు మోడీ ప్రభుత్వాన్ని. మరి ఈ రకంగా వారు చేయకుండా కాలయాపన చేస్తూ ఎంతోమంది జీవితాలతోటి కేంద్ర ప్రభుత్వం ఆడుకుంటుంది. సిఆర్సి కూడా కానీ, సెబీ కానీ, ప్రభుత్వం కానీ ఎవరికి మేలు చేస్తున్నారు? ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇంతవరకు పేమెంట్ పెంచకుండా, డేట్ ఇవ్వకుండా కోట్లాది రూపాయలు పెట్టుకున్నటువంటి వాళ్ళ యొక్క ఆశలు నిరాశలు అయిపోయినాయి, వాళ్ళ జీవితాలు అడియాసలు అయిపోయినాయి, వాళ్ళ యొక్క జీవితము దుర్భరమైనటువంటి యొక్క పరిస్థితిలో దేశమంతా కొట్లాడు మిట్టాడుతుంది. మరి అట్లాంటి పరిస్థితిని మీరు గౌరవించి తప్పనిసరిగా త్వరగా డేటు పెంచి, అమౌంట్ పెంచి ప్రజలను ఆదుకుంటారని చేతులెత్తి దండం పెడుతున్నాను మోడీ ప్రభుత్వానికి, అమిత్ షా గారికి. మరి పెద్దలైనటువంటి అందరూ కూడా తప్పనిసరిగా దీనిపైన స్పందించి నాలాగనే మరి కస్టమర్లు కావచ్చు, ఏజెంట్లు కావచ్చు, తప్పనిసరిగా ఈ యూట్యూబ్లో ఇట్లాంటి యొక్క కార్యక్రమాలను నడిపించి ప్రభుత్వం వరకు చేరే వరకు మనం ప్రతిరోజు కూడా చేస్తూ ప్రభుత్వానికి అందించాలని అందరూ కూడా మనవి చేస్తూ సహారా ప్రణామం.